నమస్కారం. మీ కాటే సుబ్రహ్మణ్యం, ఆదర్శ విద్యా సంస్థల చైర్మన్, రామచంద్రపురం. మన కేంద్ర ప్రభుత్వం పదవ తరగతి విద్యార్హతతో ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఒక్క ఎస్ఎస్సి పోలీసు ఉద్యోగాలను భర్తీ చేయడం కొరకు ఇటీవల నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్లో బిఎస్ఎఫ్, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్, అలాగే industrial police, Indo Tibetan police ఇటువంటి ఉద్యోగాలను భర్తీ చేయడం కొరకు ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఒక్క ఉద్యోగాలను పదవ తరగతి అర్హతతో విడుదల చేయడం జరిగింది. మరి చాలామంది నిరు ఉద్యోగ సమస్య, నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్న వారికి ఇది చాలా చక్కటి అవకాశం. ఇది సెంట్రల్ గవర్నమెంట్ నిర్వహించినటువంటి పరీక్ష అయినప్పటికీ ఇంగ్లీష్లోను, తెలుగులోను, హిందీలోను కూడా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ ఎనభై మార్కులకి రిటన్ ఎగ్జామ్ ఉంటుంది. దీనిలో క్వాలిఫై అయినటువంటి వాళ్ళకి ఫిజికల్ టెస్ట్ ఉంటుంది, అంటే దేహదారుఢ్య పరీక్ష. దీంట్లోనే క్వాలిఫై అయినట్లయితే వాళ్ళకి మెరిట్ లిస్టులో ఉద్యోగం ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. చాలామంది మన ఆదర్శ విద్యా సంస్థలందు ఎక్కువ శాతంలో పోలీస్ డిపార్ట్మెంట్కి ఎన్నిక కావడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా మరి ఎస్ఎస్సి పోలీస్కి అత్యధిక శాతంలో మన గ్రామీణ ప్రాంతాల నుండి విద్యార్థిని విద్యార్థులు ఎక్కువ ఎంపిక కావడం అనేటువంటి జరుగుతుంది. మీ యొక్క ఉద్యోగాల కొరకు అప్లై చేసుకోవడానికి ఆఖరు తేదీ అక్టోబర్ పద్నాలుగుగా తేదీగా మనం నిర్ణయించడం జరిగింది. అలాగే విద్యార్హత పదవ తరగతి పాస్, ఆ పైన చదువుకున్న వాళ్ళు కూడా మరి జనరల్ కేటగిరీ, ఓసీ జనరల్ కేటగిరీలో ఇరవై మూడు సంవత్సరాల వయసు కలిగినటువంటి విద్యార్థులు, అలాగే బీసీ, ఓబీసీ వాళ్ళు ఇరవై మూడు ప్లస్ మూడు అంటే ఇరవై ఆరు సంవత్సరాలు వయసు కలిగినటువంటి విద్యార్థులు, అలాగే షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ జాతుల వారికి ఐదు సంవత్సరాలు అంటే ఇరవై మూడు ప్లస్ ఐదు ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు కలిగినటువంటి వాళ్ళు మరి ఈ యొక్క ఉద్యోగాల కొరకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇది తెలుగులో కూడా రాత పరీక్ష ఉంటుంది. అంటే ఎనభై బిట్లు ఉంటాయి. ఒక్కో బిట్టుకు వచ్చి టూ మార్క్స్ అంటే నూట అరవై మార్కులకి ఎగ్జామ్ పేపర్ ఉంటుంది. మరి దీనికి సంబంధించినటువంటి దేహ దారుఢ్య పరీక్షకు శిక్షణ కానీ, అలాగే ఎగ్జామ్కి ప్రిపరేషన్ కానీ మన రామచంద్రాపురం పట్టణం నందు గల మన ఆదర్శ అకాడమీ నందు ఇవ్వడం జరుగుతుంది.
అనుభవజ్ఞులైనటువంటి అధ్యాపకులచే సుమారుగా రెండు వేల తొమ్మిదవ సంవత్సరం నుంచి ఇప్పుడు వరకు మరి అనుభవం కలిగినటువంటి ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వారందరితో కూడా చక్కటి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. మరి నిరుద్యోగ సమస్యతో బాధపడేటువంటి విద్యార్థిని విద్యార్థులు ఈ చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మరి ఉద్యోగం సాధిస్తారని ఆశిస్తూ, అలాగే మరి దూర విద్యా కేంద్రం ద్వారా మన ఆదర్శ విద్యా సంస్థల నందు మరి tenth class intermediate open school ద్వారా చదువుకునేటువంటి అవకాశం కలదు. ప్రతి సండే వారి కొరకు ప్రత్యేకమైనటువంటి శిక్షణా తరగతులను ఏర్పాటు చేసి ఖచ్చితంగా గ్యారంటీ పాస్ అయ్యేటువంటి సదుపాయాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి సమయం కూడా కొద్ది సమయ కాలం మాత్రమే ఉంది. ఖచ్చితంగా ఎవరైతే మరి చదువును మధ్యలో ఆపేశారో వారందరూ కూడా టెన్త్ ఇంటర్ చదువుకునే అవకాశం మన ఆదర్శ విద్యా సంస్థలు కల్పిస్తున్నాయి. అలాగే దూర విద్యా కేంద్రం ద్వారా నాగార్జున యూనివర్సిటీ, ఆంధ్ర యూనివర్సిటీ, వెంకటేశ్వర యూనివర్సిటీ ద్వారా మరి మనకి డిగ్రీ పీజీ చదువుకునేటువంటి అవకాశం కూడా కలదు. మరి ఆల్రెడీ ఆంధ్ర యూనివర్సిటీ అడ్మిషన్స్ క్లోజ్ అయ్యాయి, నాగార్జున వెంకటేశ్వర యూనివర్సిటీ అడ్మిషన్స్ ఓపెన్ అవుతున్నాయి. మరి ఎవరైతే మరి చదువుకోవాలనుకుంటున్నారో వారు మమ్మల్ని సంప్రదించినట్లయితే మా విద్యా సంస్థ ద్వారా మీరు చదువుకుని గ్యారంటీగా పాస్ అయ్యేటువంటి అవకాశం కూడా మేము కల్పిస్తున్నాం. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సద సదావకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ, ముఖ్యంగా మరి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం విడుదల చేసేటువంటి పోలీసు ఉద్యోగాలకు మరి యువత అందరూ కూడా సన్నద్ధం కావాలని మరి రాబోయేటువంటి రెండు మూడు రోజుల్లోనే కోచింగ్ క్లాసెస్ మా యొక్క ఆదర్శ అకాడమీ రామచంద్రపురం నందు ప్రారంభమవుతున్నాయి. ఈ యొక్క సదావకాశాన్ని సద్వినియోగం చేస్తున్న ప్రతి ఒక్కరు తెలియజేస్తూ మీ కాటే సుబ్రహ్మణ్యం.